హాయ్ అండి, welcome back my channel. నేను మీ lakshmi venky vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పెరుగు తోటకూర అండి. తోటకూర పులుసు కూర అంటారు. కామెంట్లు అడిగారు పెరుగు తోటకూర పులుసు కూర చూపించమని. ఇదిగో ఇది పెరుగు తోటకూర. ఇలా కట్ చేసుకొని వాటర్ పోసుకోవాలి, కడుక్కోవాలి. వాటర్ పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇసుకుండిద్ది అది మనకి కూరలో తగిలిందంటే పంటి కింద ఒళ్ళంతా గగ్గురు పడిచినట్టు ఉండిద్దండి, తినలేము. అందుకని శుభ్రంగా వాష్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఉడికించుకోవటానికి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అండి. వీటిని కూడా కట్ చేసి పెట్టుకుందాము. ఒకసారి పోపులో వేసుకోవాలి. వీటిని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందాము చిన్న చిన్న ముక్కలుగా. ఈ తోటకూరలోకి పచ్చిపప్పు వేసుకోవాలి, గ్రేవీ కోసం చిక్కగా ఉండుద్ది. ఒక రెబ్బ చింతపండు పులుపు కోసం, కారం సరిపడా, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. వాటర్ పోసుకోవాలి, ఆకు ఆకును బట్టి వాటర్ పోసుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాము. ఇది ఉడకాలి ముందు, ఇంకా ఉడకాలండి. వాటర్ దగ్గరకు పడ్డాయి, దగ్గరకు వచ్చింది. ఒక రెండు నిమిషాలు ఉడికిందండి. దీన్ని దింపుకొని కింద పెట్టుకొని కళాయి పెట్టుకుందాము. ఆయిల్ వేయించుకుందాం. ఆయిల్ వేడవగానే వడియాలు వేయించుకోవడానికి కళాయి నూనె పెట్టాను. నూనె కాగే లోపల దీన్ని ఎనుపుకుందాము పప్పు గుత్తితో. ఇలా వాటరు ఉన్నాయి కదా, పక్కకు ఉంచుకోవాలి. ఎనుపుకున్న తర్వాత ఆ వాటర్ పోసుకోవాలి. మెత్తగా ఎనుపుకోవాలి పప్పు గుత్తితో. ఇది పప్పు గుత్తి, దీంతో మెత్తగా ఎనుపుకోవాలి. ఎనుపుకున్నాక మనం ఉంచుకున్న వాటర్ పోసుకోవాలి మళ్ళీ అందుట్లో. ఎందుకంటే మనం సాల్ట్ కారం వేసాం కదండి, ఆ వాటర్కి సరిపోద్ది. ఈ విధంగా చిక్కగా ఉండుద్ది. అయిపోయింది ఎనుపుకోవటం. ఆయిల్ కూడా వేడెక్కిందండి. వడియాలు వేయించుకుందాం ముందు. వడియాలు వేయించుకొని పక్కన పెట్టుకుందాము. గొట్టాలు ప్లస్ వడియాలు రెండు కలిపి వేయించాను నేను. కలర్ కలర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడటానికి కలర్ఫుల్గా పడుతున్నాయి వడియాలు గొట్టాలు. వేగిపోయినాయి. ఈ పక్కన పెట్టుకుందాము వడియాలు గొట్టాలు. పోపు పెట్టుకోవటానికి కళాయిలో ఆయిల్ పోసుకొని వేడి చేసుకుందాం. పోపు దినుసులు వేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పోపు దినుసులు ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు మటుకు కంపల్సరీ అండి, ఏ కూరలోనైనా ఏ కూరలోనైనా పసుపు వేయకుండా మగ మనుషులు పెట్టకూడదు అని అంటారు వెనకటి కాలం నుంచి పెద్దవాళ్ళు. ప్లస్ ఇంకోటి, కర్రీ కూడా కలర్ఫుల్గా ఉండుద్ది. వేగిందండి పోపు, ఇంకొంచెం ఉండాలి. మనం ఎంపి పక్కన పెట్టుకున్న తోటకూరని పోపులో వేసుకుందాము. అంతేనండి, అంతా కలుపుకొని ఒక నిమిషం ఉంచుకొని మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి తోటకూర పులుసు కూర. కామెంట్లు అడిగారు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉండుద్దండి, చాలా కమ్మ కమ్మగా ఉండుద్ది. ఇది పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు, బాలింతలకు కూడా పెట్టవచ్చు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయింది తోటకూర పులుసు కూర. అన్నంలో కలుపుకొని తిని చూద్దాం ఎలా ఉందో టేస్ట్. ఫస్ట్ మా శ్రీవారికి అన్నం పెట్టి కలిపి ఇవ్వాలి. ఇది పెరుగు తోటకూర అండి, ఇది కొయ్య తోటకూర కాదు. మా శ్రీవారికి కలిపి ఇవ్వాలి, ఎక్కువగా కలిపి ఇవ్వటం అలవాటు. కలిపి స్పూన్ పెట్టి ఇవ్వాలి. చూడండి, కలుపుతుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ కూడా. అన్నంలో స్మెల్ కూడా సూపర్గా ఉంది. తినదాకా కూడా నోరు ఆగట్లేదండి, నోటమ్మటి లాలాజలం ఊరుతుంది కర్రీ. ముందు మా శ్రీవారికి ఇవ్వాలి టచింగు అన్నంలోకి. శ్రీవారికి ఇచ్చాను.